స్వాగతం. దేవి నవరాత్రుల భాగంగా ఇవాళ దుర్గాష్టమి. అమ్మవారు కనకదుర్గ అమ్మవారి రూపంలో, దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తారు. అందరూ చక్కగా పూజలు చేసుకున్నారని, అలాగే భక్తి ధామం ఆధ్వర్యంలో విశేషంగా ప్రాతకాల పూజ అయితే చక్కగా జరిగింది. మీరు కూడా ఒకసారి ఆ తల్లిని వీక్షించండి.
దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్యై స్మృతాం మతిమతీవ శుభాన్ దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వధన్య సర్వోపకార కరణాయ సదార్థ చిత్త. ఆ అమ్మ దుర్గా అంటే అర్థం ఏంటి అంటే అజేయమైనది అని అర్థం. దుర్ జయ దుర్గే దుర్గే దుర్గతి పరిహారిణి అంటే ప్రతి ఒక్క విషయంలోనూ సర్వదా మనకు జయము కలగాలని ఆ యొక్క అమ్మవారు ఎలా అయితే మహిషాసురుని దేవతలందరూ కలిసి అమ్మవారిని సృష్టించారో వారి యొక్క శక్తి చాలలేక దేవతలచే సృష్టింపబడ్డ ఆ దుర్గామాత మహిషాసురుని వధ వధగావించింది. అలాగే మన జీవితంలో ఉన్నటువంటి ఏదైనా కానీ నెగిటివిటీ అనేది ఉంటే ఆ అమ్మని మనం ప్రార్థిస్తే తప్పకుండా మనము అజేయులము మనం కూడా మారుతామని మన యొక్క శాస్త్రం చెప్తోంది. అందరికీ ముందుగా భక్తి ధామం ప్రేక్షకులందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. ఆ అమ్మవారు సర్వదా మీ ఇంట సకల అష్టైశ్వర్యాలు సకల సౌభాగ్యాలు కలుగజేసి నిరంతరం ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి చెంది అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. అలాగే భక్తి ధామం ఆధ్వర్యంలో ఈ ఎనిమిది రోజుల పాటు మనము దేవీ శరన్నవరాత్రోత్సవాలు అయితే ప్రారంభం చేసుకుంటూ అజేయంగా ఆవిడ పేరు తగ్గట్టుగానే అజేయంగా ఇవాళ అష్టమి నాటికి ఎటువంటి ఇది కాకుండా మనము సక్సెస్ఫుల్గా ఇక్కడ దాకా వచ్చాము. ప్రతి స్టార్టింగ్ ఫ్రమ్ డే వన్ ప్రథమం శైలపుత్రీచ, అక్కడ బాలాత్రిపుర సుందరి మొదలుకొని ఇక్కడ దాకా మనం చేసేటువంటి ఆరాధన అంతా కూడా సర్వదా ఎవరైతే వాళ్ళ గోత్రనామాలను నమోదు చేసుకొని మళ్ళా మా టెక్నీషియన్ నాన్న నెంబర్ అక్కడ డిస్ప్లే చేయించండి. ఎలా అయితే అందరూ గోత్రనామాలను ఇక్కడ ఇచ్చి మా ఆఫీస్ నెంబర్కి చాలామంది ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులయ్యారు.
ఎన్రోల్ చేసుకొని పరోక్షంగా పాల్గొన్నారు వాళ్ళు చక్కగా.
అలాగే ఈ రాబోయే ఇంకా రెండు రోజులు, రేపు మహిషాసుర మర్దిని అమ్మవారు కాళీ రూపము, అలాగే ఎల్లుండి విజయదశమి. ఈ రెండు రోజులు ఎలాగో దాదాపు చాలామందికి అందరికి సెలవులే ఉంటాయి కాబట్టి మీరు వెంటనే మీ గోత్రనామాలను నమోదు చేసుకోండి. మా యొక్క ఆఫీస్ నెంబర్ పైన డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి మీ గోత్రనామాలు నమోదు చేసుకుని ఈ రెండు రోజులు పూజలలో పాల్గొనండి. అలాగే విశేషంగా శమీ పూజ ఎల్లుండి మనము నిర్వహించబోతున్నాము. విజయదశమి అంటేనే సకల విజయాలకు కలిసి వచ్చిన రోజు. ఆ రోజు ఇంకా మీరు ఏది ప్రారంభించినా ఎటువంటి ముహూర్తం చూడక్కర్లేదు, అంతటా విజయమే.
అన్నిట్లో విజయమే కలుగుతుంది.
కాబట్టి మీరు ఈ రెండు ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఈ రాబోయే రెండు రోజులు విజయదశమి రోజు రెండు రోజులు ఒక ఎత్తు, మీ యొక్క కమ్యూనిటీలో కానీ లేకపోతే మీ సొసైటీలో కానీ ఎక్కడైనా కానీ ఇలాంటి విశేషంగా జరుగుతున్నటువంటి పూజలు ఏమైనా ఉన్నా, అలాగే ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ ఇలాంటివి మీరు చేస్తున్నా మా యొక్క పైన కనపడుతున్నటువంటి నెంబర్కి మీరైతే మెసేజ్ కానీ మెసేజ్ ద్వారా మా వాట్సాప్ నెంబర్కి మీరు పంపించినట్లయితే మేము అక్కడికి వచ్చి ఆ ప్రోగ్రామ్ని, ఆ కల్చరల్ యాక్టివిటీస్ని మేము అక్కడ లైవ్ కానీ లేకపోతే రికార్డ్ చేసి మా ఛానల్లో ప్రసారం చేయడం కానీ చేస్తాము.
భక్తి భక్తి ధామం ప్రత్యక్ష ప్రసారానికి స్వాగతం. అలాగే ప్రాతకాల పూజ, సాయంకాల పూజ కూడా అయిపోయింది మన భక్తి ధామం ఛానల్లో. ఒక్కసారి మీరు కూడా ఆ అమ్మను దర్శించి మీకున్నటువంటి కోరిక ఆ తల్లికి విన్నవించుకొని అమ్మ ఆశీర్వాదం పొందగలరు.
కెమెరా రివర్స్ కొట్టు, ఫస్ట్ తిప్పు. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్యే స్మృతాం మతిమతీవ శుభాన్ దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్మదన్య సర్వోపకారకరణాయ సదార్థ చిత్తా. ఆ దుర్గామాత యొక్క ఆవిర్భావం కూడా సకల దేవతలు అందరూ కూడా ఆ దుర్గాదేవిని సృష్టించారు. మహాదేవి యొక్క ఈ రూపం సింహంపై కూర్చుని అనేక ఆయుధాలతో మహిషాసురుడిని సంహరించింది, ధర్మం కోసం పోరాడింది. దుర్గా అంటే అజేయమైనది అని అర్థం. ఇది ఆమె శక్తి మరియు అజేయమైన స్వభావాన్ని సూచిస్తూ ఈ దేవీ శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా అష్టమి చంద్ర విభ్రాజ, ఈ అష్టమి రోజు ఆ అమ్మవారిని మనం ఆరాధన చేయడం ద్వారా సకల అన్ని విషయాలలోనూ అజేయులుగా మనం నిలుస్తాము. అలాగే మన ఇంట సర్వదా ఏదైనా నెగిటివిటీ ఉన్నా ఎలా అయితే అమ్మవారు మహిషాసురుని వధ గావించిందో అలాగా ఆ మహిషాసురు మహిషాసుర మర్దిని రేపు వస్తున్న అవతారం. ఈ రెండు రోజులను అమ్మవారిని ఉగ్ర రూపంలో చూస్తాము. దుర్గాదేవి అవతారం కూడా లలితాదేవి మహాదేవి, ఆ లలితాదేవియే లలితా పరాభట్టారికే ఈ దుర్గాదేవి యొక్క అవతారంలో అవతరించింది.
సో అందరూ కూడా ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకుని మీ మనసులో యొక్క కోరిక కోరుకోగలరు. రానున్న ఈ రెండు రోజుల్లో కూడా విశేషంగా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాల్లో మీరందరూ పాల్గొనాలంటే వెంటనే మీ గోత్రనామాలను పైన చూపిస్తున్న నెంబర్కి అయితే
పైన ఇచ్చినటువంటి number eight three four one five seven two zero five zero ఈ నెంబర్కి మీ పేరు, మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. రేపటి మహార్నవి మహార్నవమి పూజలో మీరు కూడా విశేషంగా పాల్గొనొచ్చు. పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తుంది మన భక్తి ధామం. మీరు చూస్తున్నారు భక్తి ధామం ప్రత్యక్ష ప్రసారం. మీ ముందుంది భక్తి ధామం టీం. అలాగే అలా మీకు తెలిసినటువంటి పురాతన మహిమగల దేవాలయాలు ఏమన్నా ఉన్నా ఈ రెండు రోజుల తర్వాత బిజీ షెడ్యూల్ అయిపోతుంది, ఫ్రీ అవుతాం కాబట్టి మా భక్తి ధామం టీం మీరు చెప్పే పురాతన మహిమగల దేవాలయాన్ని సందర్శించి అక్కడ ప్రధాన అర్చకుల వారితో మాట్లాడి అక్కడ ఆలయ విశేషాలు టెలికాస్ట్ చేయడం జరుగుతుంది మన భక్తి ధామం ఛానల్లో. సో మీకు తెలిసినటువంటి దేవాలయాలు ఏమైనా ఉన్నా మహిమగలవి, పురాతనమైనవి మా దృష్టికి తీసుకురాగలరు. పైన ఇచ్చినటువంటి number eight three four one five seven two zero five zero ఇది మా యొక్క ఆఫీస్ నెంబర్ అండి. మీరు ఉదయం నుండి సాయంకాలం ఆరున్నర వరకు ఏ టైంలో అన్నా సంప్రదించవచ్చు.
భక్తి ధామం ప్రేక్షకులకందరికీ కూడా శుభ సాయంత్రం. అందరూ కూడా ఈ యొక్క దుర్గాష్టమి రోజున ఈ సాయంకాలం నాటికి విశేషంగా పూజలు మీ ఇంట్లో కూడా నిర్వహించాలనుకుంటున్నాం. అలాగే నిన్న బతుకమ్మ కూడా ఈ తెలంగాణ సాంప్రదాయం ప్రకారంగా అందరూ కూడా ఆ బతుకమ్మ యొక్క కార్యక్రమంలో కూడా మీ అందరూ పాల్గొని ఉంటారు. ఈ రానున్న రెండు రోజుల్లో కూడా విశేషంగా చేస్తున్నటువంటి ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అలాగే ఏదైనా విశేషమైన పూజలు చేస్తున్నా మాకు తెలియజేయండి. మేము వచ్చి వాటిని కవరేజ్ చేసి మా ఛానల్లో ప్రసారం చేస్తాము.
మీరు చూస్తున్నారు భక్తి ధామం ప్రత్యక్ష ప్రసారం. అలాగే పైన ఇచ్చినటువంటి number eight three four one five seven two zero five zero five five zero ఈ నెంబర్కి మీ పేరు, మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి రేపటి పూజలో భాగంగా.
శ్యామలా మోహన్ గారు, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఆ తల్లి చల్లని చూపులు మీ మీద ఎప్పుడు ఉండాలని భక్తి ధామం కోరుకుంటుంది.
మీ ఇంట్లో పూజ ఎలా జరిగిందో ఇవాళ విశేషం ఏంటంటే, మీరు ఈ ఎనిమిది రోజుల పాటు మీకు అమ్మవారి పూజలో పాల్గొన్న తర్వాత ఎటువంటి ఫలితం మీకు వచ్చింది, ఎలాంటి అనుభూతి ఉందనేది ఇవాళ మన కార్యక్రమంలో మీరందరూ షేర్ చేసుకోవచ్చు.
జరు
సో భక్తి ధామం లైవ్ ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం.
అలాగే కొంతమంది చాలా నిష్టగా నియమ నిష్టలతో చేస్తూ ఉంటారు. కటిక నేల మీద పడుకోవడం, అలా నియమ నిష్టలతో చేసినప్పుడు అమ్మవారు ఇండైరెక్ట్గా మాట్లాడతారు అని చెప్తారు. అలాంటి మహిమలు, మిరాకిల్స్ మీకు ఏమైనా జరిగినట్టయితే మా భక్తిధామంలో మీతో మీరు మాతో షేర్ చేసుకోవచ్చు.
అలాగే ఈ భక్తి ధామం ఆధ్వర్యంలో ఈ నవరాత్రులు అయిపోయిన తర్వాత ఇంటింటా ధర్మజ్యోతి అని ధార్మికమైనటువంటి కార్యక్రమం కూడా నిర్వహించబోతున్నాము. దానికి గాను మీ ఇంటి దగ్గరలో అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వారి యొక్క ఇది మన హిందూ ధర్మ ప్రచారం చేయడం మన ముఖ్య ఉద్దేశము. సో మన దగ్గర ఉన్న వాళ్ళు, పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మనం మమేకం చేస్తూ ప్రతి ఇంట జ్యోతి వెలిగిస్తూ ఆ జ్యోతిని ఒక టూ త్రీ కిలోమీటర్స్ రేడియస్ డిస్టెన్స్లో మనమైతే ఆ జ్యోతిని పట్టుకుని వెళ్తూ ఉంటాము. ఆ ధర్మ ప్రచారానికై మీరందరూ కూడా మీ వంతు సహాయ సహాయ సహకారాలు మా యొక్క భక్తిధామాన్ని మీరందరూ అందజేస్తారని మేము కోరుకుంటున్నాము. అలాగే ఏదైనా ఒక విషయం మీద విషయ పరిజ్ఞానం ఉన్నట్లయితే మాకు తెలియజేయండి.
ఉన్నట్టయితే
దాని గురించి మేమైతే ఎవరైనా కానీ వారి యొక్క జ్ఞానాన్ని ఇక్కడ మీరు పెంపొందించుకోవడానికి అలాగే దోహదపడేటటువంటి విధంగా ఉన్నటువంటి జ్ఞానం ఏదైనా ఉన్నా కానీ ఎటువంటి సబ్జెక్ట్లో అయినా ఎటువంటి విషయాల్లో అయినా ధార్మిక పరమైనటువంటిది కానీ ఉన్నట్లయితే మాకు తెలియజేయండి. మేమే మిమ్మల్ని ఆహ్వానిస్తాం. మా స్టూడియోకి వచ్చి మీరు కూడా ఈ యొక్క భక్తి ధామం ఆధ్వర్యంలో జరగబోయేటువంటి ధర్మ సందేహాలు అలాగే విశేష విజ్ఞాన కార్యక్రమాలలో మీ వంతు పాత్ర మీరు కూడా పోషిస్తే అందరం కూడా సర్వే జనాః సుఖినో భవంతు, అందరం కూడా బాగుండాలని కోరుకోవాలి. ఎందుకంటే మనం హైందవ ధర్మ సంరక్షణ అలాగే మన హిందూ ధర్మం కూడా అదే చెప్తుంది. మన సంకల్పంలో కూడా సహ కుటుంబానాం సహ సమాజానం, మన కుటుంబంతో పాటు మన సమాజం కూడా చల్లగా ఉండాలని కోరుకునే ఏకైక ధర్మం ఇది హైందవ ధర్మం. కాబట్టి అందరూ కూడా మీకు తెలిసినంతలో మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా విషయ పరిజ్ఞానం తెలిసిన పెద్దలను ఎవరైనా ఉన్నట్టయితే మాకు సంప్రదించండి.
భక్తిధామం Welcome చెప్తుంది.
భక్తి ధామం ఎప్పుడూ మిమ్మల్ని సాదర స్వాగతం పలుకుతుంది.
అలాగే
ఇదైతే అందరూ గుర్తుపెట్టుకోగలరు.
మీరు చూస్తున్నారు భక్తి ధామం ప్రత్యక్ష ప్రసారం. మేమున్నాము మీ ముందు. అలాగే కొత్తగా లైవ్ వీక్షిస్తున్న వాళ్ళు మా ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే లైవ్ ఎవరైతే వీక్షిస్తున్నారో డబల్ ట్యాప్ చేసి మా ఈ లైవ్ని అందరికీ చేరేలా చేయగలరు. డబల్ ట్యాప్ చేసినట్టయితే అది లైక్ అవుతుంది అనమాట. సో అందరికీ ఈ లైవ్ వెళ్తుంది, అందరూ అమ్మవారిని వీక్షించి అమ్మ ఆశీస్సులు పొందగలరు.
రానున్న ఇంకా మిగతా ఇంకా రెండు రోజులు మాత్రమే మిగిలింది నవరాత్రోత్సవాల్లో భాగంగా. అందరూ కూడా ఇంకెవరైనా కానీ మీ గోత్రనామాలు నమోదు చేసుకోదలుచుకున్నట్టయితే మా ఈ కింద number eight three four one five seven two zero five zero ఈ నెంబర్కి సంప్రదించి అయితే మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోగలరు. అలాగే మా యొక్క లైవ్ చూస్తున్న వాళ్ళు డబల్ ట్యాప్ చేసి మా ఈ లైవ్ని కూడా లైక్ చేయగలరు. దాని ద్వారా ఇంకా మా లైవ్ ప్రోగ్రామ్ ముందుకు వెళ్తుంది. ఇంకా కూడా మనము పూర్వం చెప్పుకున్న విధానంగా ఈ తొమ్మిది రోజులు, ఈ ఎనిమిది రోజుల పాటు మీ ఇంట జరిగినటువంటి, మీ ఇంట్లో చేసినటువంటి అమ్మవారి పూజా విశేషాలు ఇవాళ మన ప్రధానాంశంగా ఇక్కడ మనం చర్చించుకుందాం. మనం ఇందాక తెలుసుకుందాం, అమ్మవారు అంటేనే అజేయానికి, దుర్గా అంటేనే అజేయానికి ప్రతిరూపం. అలా మీ యొక్క జీవితంలో కూడా ఏమైనా జరి జరిగినటువంటి అలాంటి మిరాకిల్స్ ఏమైనా ఉన్నా కానీ ఇవాళ మన ఈ లైవ్ ప్రోగ్రాంలో మీరు షేర్ చేసుకోవచ్చు. అందరూ కూడా ఈ సాయంత్రం వేళ పూజలో అందరూ నిమగ్నంగా ఉండవచ్చు. ఆ యొక్క అమ్మవారి యొక్క కృప అందరి మీద ఉండాలని కోరుకుంటాం ఇప్పుడు కూడా మనము. సో ఎవరైనా కానీ లైవ్ చూస్తున్న వాళ్ళు ఈ లైవ్ని కామెంట్ సెక్షన్లో కింద హాయ్ అని తెలియజేయండి. అలాగే మీకు కలిగినటువంటి అనుభవాలని మాతో షేర్ చేసుకోగలరు. భక్తి ధామం లైవ్ ప్రోగ్రామ్కి అయితే సాదర స్వాగతం.
స్వాగతం. మేము ఈ నవరాత్రుల మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు పైన ఆఫీస్ నెంబర్ ఇచ్చి పేరు నమోదు చేసుకోండి, గోత్రనామాలను చెప్పాం. విశేషటువంటి విశేషమైన మాకు ఆదరణ లభించింది. చక్కగా అందరూ చాలా మంది ఎన్రోల్ చేసుకున్నారండి. పేరు గోత్రనామాలు వాళ్ళ పేర్లన్నీ రోజు జరిగేటువంటి పూజలో అమ్మ ముందు చెప్పడం జరిగింది. హలో అక్క అండ్ అన్నయ్య అంటున్నారు Emani Nani.
Hello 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 Nani, how are you? బాగున్నావా? భక్తి ధామం లైవ్ ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం.
ఈ ఎనిమిది రోజుల పాటు మీ ఇంట ప్రతిష్ఠించినటువంటి అమ్మవారి యొక్క ఆరాధన ఎలా చేశారో ఇవాల్టి మన యొక్క కాన్సెప్ట్ ఇదే. దాని మీద మీకు కలిగిన అనుభవాలు, అలాగే అమ్మవారు మీ జీవితంలో కలిగజేసినటువంటి అనుభవాలు ఏమైనా ఉన్నా ఇక్కడ ఈ లైవ్లో మీరైతే షేర్ చేసుకోండి.
మాతో షేర్ చేసుకోగలరు.
అలాగే మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి విశేషమైన దేవాలయాలు, అలాగే పుణ్యక్షేత్రాలు, ధూపదీప నైవేద్యాలు కూడా
లేని దేవాలయాలు కొన్ని ఉన్నాయి.
అనుబాటులో లేని దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. వాటి గురించి మీ చుట్టుపక్కల ఉన్న వాటి గురించి తెలియజేసినట్టయితే మేము వచ్చి ఆ దేవాలయాన్ని షూట్ చేసి ఆ దేవాలయ విశేషాలను, పుణ్యక్షేత్రాలు అలాంటి వాటివన్నీ మేము కవర్ చేస్తాము. అలాగే ఈ ధూపదీప నైవేద్యం లేనటువంటి గుళ్ళను మేము షూట్ చేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వరకు అయితే, గవర్నమెంట్ వరకు అయితే తీసుకెళ్తాము. దాని ద్వారా ఎంతో కొంత అభివృద్ధి చెంది ఆ ధూపదీప కనీసము ధూపము దీపము నైవేద్యం కూడా లేనటువంటి గుళ్ళు మనము ప్రతినిత్యము ఎంతో కొంత ఆరాధన అమ్మవారికి చేస్తూ నివేదన చేస్తూ మనము భుజిస్తున్నాము. అలాగే అలాంటిది అమ్మవార్లు అయ్యవార్లు ఉన్నటువంటి దేవాలయంలో కనీసం వారికి దీపం పెట్టేవారు కూడా లేకపోవడం నిజంగా అది మనం తలదించుకోవాల్సినటువంటి విషయం. మీ దగ్గరలో ఉన్న దేవాలయాలు ఏమున్నా కానీ, అలాగే మీకు తెలిసినంతలో ఏదైనా దేవాలయాలు అరే ఇది అభివృద్ధి చెందితే దీని ద్వారా ఆకర్షణ పెరుగుతుంది, ఏ దేవతకైనా ఆకర్షించేటువంటి శక్తి ఉంటుంది. ఆ దేవతారాధన చేయడం ద్వారా మనము ఆకర్షణ పొందుతాము. కాబట్టి ఎవరైనా కానీ ఇలాంటి సందర్భాలలో మీకు తెలిసినటువంటి దేవాలయాల్లో, మీకు తెలిసినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి మీ బంధువుల దగ్గర ఉన్నటువంటి ఏమైనా దేవాలయాలు ఉంటే అవి మాకు చెప్పండి. ధూపదీప నైవేద్యాలు కూడా లేనటువంటి దేవాలయాలు షూట్ చేసి ఆ గవర్నమెంట్ వరకు అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. సో
ఇంకా రేపటి పూజలో నమోదు చేసుకోవాలి మీ గోత్రనామాలు అనుకున్న వాళ్ళు పైన ఇచ్చినటువంటి number eight three four one five seven two zero five zero ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేసి మీ పేరు మీ గోత్రనామాలు నమోదు చేసుకోగలరు.
భక్తి ధామం ప్రత్యక్ష ప్రసారము ఈ సాయంకాలం వేళ అందరూ కూడా మీ యొక్క బిజీ షెడ్యూల్స్లో మీరందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. కొంత సమయాన్ని భక్తి ధామం భక్తి మార్గంలో గడిపేటువంటి అవకాశము మనందరికీ కూడా ఆ దుర్గమ్మ వారు కలగజేయాలి, కలగజేస్తుంది కూడా. రోజుల పాటు అత్యంత భక్తి పారవశ్యతతో ఆ అమ్మవారి యొక్క నామం నామ సంకీర్తన చేస్తూ మీ యొక్క ప్రతిదినం జరగబోయేటువంటి ప్రతి ఉదయం మనం లే ప్రాతకాలం నుంచి లేవడం మొదలుగును పడుకునే పోయే వరకు కూడా ఆ యొక్క అమ్మవారి నామాన్ని మనం స్మరించవచ్చు. ఎటువంటి అభ్యంతరం అధ్యక్షత లేదు, స్మరించచ్చా ఇప్పుడు చదవకూడదు అని లేదు. కేవలం మనము వాష్రూమ్కి అలా ఏదైనా ఇతర కార్యక్రమాలు చేయకూడదు వంటి పనులలో ఉన్నప్పుడు తప్ప మిగతా అంతా కూడా ఆ అమ్మవారి యొక్క నామ స్మరణ ఎప్పుడూ మన మనస్సు యందు కలిగి ఉంచవచ్చు.
సో ఇంతటితో ఈరోజు యొక్క ఈ దుర్గాష్టమి లైవ్ ప్రోగ్రామ్ ఇక్కడితో ముగించబోతున్నాము. సర్వే జనాః సుఖినో భవంతు. అందరూ కూడా రానున్న రెండు రోజులలో అత్యంత వైభవపేతంగా అమ్మవారి యొక్క అనుగ్రహానికి విశేషమైనటువంటి యొక్క అమ్మవారి ఆరాధనలో మీరందరూ నిమగ్నమై అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారని భావిస్తూ,
అలాగే పైన ఇచ్చినటువంటి number eight three four one five seven two zero five zero ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేసి రేపు మహానవమి సందర్భంగా ప్రాతకాలంలో జరిగేటువంటి పూజలో మీ పేరు మీ గోత్రనామాలు నమోదు చేసుకోగలరు. అలాగే ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది, అందరూ వీక్షించి అమ్మ కృపకు పాత్రలు కాగలరు.
సర్వే జనాః సుఖినో భవంతు.
సుఖినో భవంతు. స్వస్తి.